Vemulawada పట్టణంలో నిన్న కురిసిన భారీ వర్షం కారణంగా పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లాయి. అనూహ్యంగా కురిసిన వర్షం రైతులకు తీవ్ర ప్రభావం చూపింది. vemulawada పట్టణంలోని ఐకేపీ సెంటర్తో పాటు పలు సెంటర్లలో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటిపాలు కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పండించిన పంటలు భారీ వర్షం కారణంగా ధాన్యం తడవడంతో నష్టపోయామని రైతులు వాపోయారు. పంట చేతికొచ్చే సమయానికి వానలు విరజిమ్మడంతో తమ శ్రమ వృధా అయినట్టుగా ఉందని రైతులు కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వ అధికారులు తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి నష్టపోయిన వారికి నష్టపరిహారం అందించాలంటూ విజ్ఞప్తి చేశారు.
బాపు బాపు పొట్టు ఇట్లా పట్టిన మొత్తం ఇంకా పారనుకో పారనుకుంటే ఇంత ఇది
దగ్గరకు
చూపెట్టు తీసినాక మైకా రాజు రిజల్ట్ చూస్తారు శివాజీ పండిస్తున్నారు.
ఇటుడు బాబు.
అర ఎకరాల పంట కోసి
ఇది చూడే.
మేము సాదరసిపల్లి వారం ఆయ కోసి ఇక ఇయ్యాలనో రేపో మాసరు వచ్చి కొంటరా అని అనుకున్నాం. ఇక కొంటరా అని అనుకున్నాం కానీ నిన్నడుస్తుంది వర్షం వచ్చి ఇక మొత్తం లాకలు వచ్చినాయి. ఇక మా పరిస్థితి ఏం చేస్తారో మరి, ఎట్లన్నా చేసి కొనిపియాలి.
కవర్ తెచ్చుకున్నాం, కింద వేసినాం, మీద వేసినాం, కొనుకొచ్చి
కింద కవర్ వేసినాం, మీద కవర్ వేసినాం. వారం రోజులే ఇప్పుడు వారం రోజులు వస్తుంది. అంగలు ఆరుతున్నాం. ఇయ్యాల రేపో మాసరు వచ్చి కొంటారు అనుకున్నాం. నిన్నడుస్తుంది వాన వచ్చి ఇక మేమేమన్నా తాగి సచ్చుడే. ఇక ఈ అడ్డు పోతే ఇక మేము ఉండు లేదు.
మా బాధలు చూసి ఏదన్నా నష్టపరిహారం చేయాలి మాకు.
అక్కడ ఖర్చులు, ఇంటికాడ ఖర్చులే, ఈడ ఖర్చులే, ఇవన్నీ సెల్ అయితాయేమో ఇన్ని పైసలు వస్తాయి అనుకున్నాం. ఈడ సుధా రాకపాయే ఎట్లా చేసుడు?
పచ్చళ్ళన్నా జర కొనాలి మీరు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమంటారు అమ్మ, ఏం కోరుకుంటారు?
అన్నీ వాళ్ళ దయతోని ఇయ్యని, వాళ్ళ దయతోని ఇయ్యని.
ఇక నష్టపరిహారం చూడాలి దయచేసి.
ఇక మేము కావాలన్నది ఇస్తారా?
వర్షాలు పడ్డాయి, తడిసినాయి. వారం రోజులే అట్లకి వచ్చి రాలేదని ఆపుతాండ్రు, మాసరు చూస్తలేరు.
ఇక వాళ్ళ పరదాలు వస్తలేవు. పరదలు కొనుక్కొచ్చుకుంటూ వేసుకుంటున్నాం పరదలు. ఆ పరదలు తడిసిన పరదలు వేసినా కానీ సారతలేవు, సరిపోతలేవు మాకు. మొత్తం పరదల మీద నీళ్ళు నిలిచినాయి, వర్షం పడ్డాయి. మాకు రైతుల కోస అయిపోయింది. ఒక సరైన ధర పెట్టాలి, రైతులను చూడాలి. ఇలా రైతులు చూస్తున్న లెక్క లేకపోతే నీళ్ళ మునిగిన అట్లని మమ్మల్ని బాధ ఎవరు పట్టించుకుంటారు. ఇప్పుడు మందు బత్తాల కోస అయింది, ఇప్పుడు వీపీ కోస అయిపోయింది. మమ్మల్ని చూడదు, పట్టించుకున్న వాళ్ళు కావాలి, రైతులను చూడదు. ధర చూడు, అదే మనకు కొనాలి. కొనకపోతే మేము ఏమవుతాం రైతులకు? మేము ఎవరికి ఇస్తాం? అవి ధర పెట్టాలి, తెలిసినా కానీ మాకు ఇబ్బంది అవుతుంది.
పుల్ల కొమరయ్య, చాతరేసిపల్లి అడ్లు మొత్తం నాని.
ఏం ఎన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి? ఎన్ని- ఎన్ని- ఎంత ఎన్ని ఎకరాలు వేసినావు?
ఐదు ఎకరాలు వేసినాం.
ఉమ్.
ఐదు ఎకరాలు వేసి ఇప్పుడు రేపటికి వారం ఆయే. తీసుకొచ్చి ఈ ఆనలకు అకాల వర్షాలకు మొత్తం తడిచి ముద్దలైంది. మళ్ళీ వారం అయినా ఇవి అండి లాకలు వస్తాయి.
ఉమ్. కవర్లు కప్పలేదా? కవర్లు కప్పలేదా?
కవర్లు కప్పినాం, కింద వేసినాం, మీద వేసినాం, అన్నీ వేసినా కానీ ఏమున్నది, అంతా ఆ వర్షాలకు మూడు రోజులే తీసుడు లేపాయి. అంతా నాని ముద్దలైన రేపటి వరకు మొత్తం లాగత్తది. ఈ ప్రభుత్వం వెంటనే వీటిని తడిచినట్లను కూడా కొనాలి.